రైట్ మొత్తానికి అరుణ్ గారు వాలంటీర్ల సేవలకి చెక్ పడింది సో గతంలో కొంతమంది వాలంటీర్ల మీద మీ పార్టీ అధినేత చేసినటువంటి వ్యాఖ్యలు ఆ వ్యాఖ్యలకు ఇంకా కట్టుబడి ఉన్నారా ఇప్పుడు కూడా అదే చెప్తున్నానండి నేను కూడా మీకు అదే చెప్పాను మా అధ్యక్షులు వారు చేసిన వ్యాఖ్యలు క్లియర్ గా వాలంటీర్ల ద్వారా సేకరించిన డేటాని అసాంఘిక శక్తుల చేతుల్లోకి వెళ్లేలాగా చేసి మహిళల మీద అగాయిత్యాలకు చేయాలకు లేదంటే కిడ్నాప్లకు వీటికి సంబంధించి ఎవరైతే వెనక ముందు ఎవరు లేకుండా ఉండే వాళ్ళు ఉన్నారో అట్లాంటి వాళ్ళని కిడ్నాప్ చేయడం లాంటివి జరిగాయి అని క్లియర్ గా ఆ రోజు చెప్పారు దానికి వాలంటీర్లు లేదు వాలంటీర్లు సేకరించిన డేటా అన్నారు ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద మేము క్లియర్ గా ఉన్నాము అలాగే ఆ మిస్సింగ్ అయిన మహిళల కేసులను కూడా పెద్ద ఎత్తున దాని మీద సమీక్షలు జరిపి పోలీసు యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేయడం జరుగుతోంది ఈ మిస్సింగ్ కేసులు ఏవైతే ఉన్నా అర్జెంట్ వాటి మీద మీరు ఎంక్వైరీలు వేసి ట్రేస్అవుట్ చేయాలని చెప్పేసి ఇంకా వాలంటీర్ల విషయానికి కనుక వస్తే పార్టీ కార్యకర్తలుగా పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు మళ్ళీ జాబుల్లోకి తీసుకోబడరు ప్రజల సేవల్లో నిమగ్నమైన వాళ్ళు మాత్రమే మళ్ళీ తీసుకోబడతారు మళ్ళీ ఇప్పుడున్న సేవలు కూడా గతంలో లాగా కేవలం ఇంటికి లేని ముద్రేసి వాళ్ళ వివరాలు తీసుకొచ్చుకొని జేబులో పెట్టుకొని అడిగిన వాళ్ళకి ఇచ్చే పరిస్థితుల్లో ఉండదు వాళ్ళతో చేయించే పనులు వేరేగా ఉంటాయి ప్రజలకు సంబంధించినటువంటి వేరే బాధ్యతలు వీళ్ళకి అప్పగిస్తారు అందు మూలంగానే ఆ క్వాలిఫికేషన్ ఆధారంగా తీసుకుంటారు జీతం కూడా పదవే చేయడం జరుగుతుంది గతంలో ఉన్న వాలంటీరీ విధులు వేరు ఇప్పుడుండే వాలంటీ విధులు వేరుగా ఉంటాయి సో పూర్తిగా వ్యవస్థ వాలంటరీ వ్యవస్థని ఈ ప్రభుత్వం ప్రక్షాళన చేస్తుంది సో ఇకపై ఈ వాలంటీర్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం కాదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలనలో వాలంటీర్ భాగస్వాములు అవుతారు కానీ సైనికులు అవరు పార్టీకి రైట్ రైట్ ధన్యవాదాలు అండి చర్చలో పాల్గొన్నందుకు